జీతంతోనే ఉండేవాడిని. దేవుడు నాకు ఒక అవకాశం ఇచ్చిండు కనుక నన్ను అడిగిన వాళ్ళకు ఎంతో కొంత సాయం చేస్తున్నాను. మన సినిమా వాళ్ళను కూడా జూనియర్ ఆర్టిస్టులు వంద మంది కావాలని చెప్తారు, నూట యాభై మందో నూట ముప్పై మందో వస్తారు.
హ్మ్.
వస్తే ఆ వంద మందిని మాత్రమే సెలెక్ట్ చేసుకొని మిగతా వాళ్ళని వెళ్ళిపోమంటారు.
ఆ!
కానీ వాళ్ళు సీదా నా దగ్గరకు వచ్చేవాళ్ళు, సార్ మమ్మల్ని పంపన్నారు sir. A no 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 manager రాబాయ్, ఇక వీళ్ళని పెట్టుకో, మీరు మిగతా వాళ్ళకి ఇచ్చే డబ్బులు నేను ఇస్తాను నీకు, ఫుడ్ గిన్నె పెట్టండి, అన్ని డబ్బులు కలిపి నా దగ్గర తీసుకోండి సాయంత్రం, లేకుంటే నేను సంతకం పెడతాను, నా రెమ్యునరేషన్లో డిడక్ట్ చేసుకుని అట్లా చెప్పేవాడిని.
వాళ్ళందరి దీవెనలే సార్. ఈరోజు కూడా మీరు ఇంత ఎనర్జీగా, హెల్తీగా.
అంటే నేను అట్లా కాదు, నాటకాలు వేసేటప్పుడు కూడా ఇగో రేపు రిహార్సల్కి వచ్చేటప్పుడు ఒక్కొక్కళ్ళు పది పది సాంబార్ రైస్ పొట్లాలు ఇచ్చుకుంటూ రావాలి, ఎవరన్నా పాపం అడుక్కునే వాళ్ళు రోడ్ల వెంబడి కనిపిస్తే, ముసలోళ్ళు ఏమైనా కనిపిస్తే అని చెప్పేవాడిని.
ఆ!
చెప్పి ఒక బ్యాగు, బ్యాగులో పొట్లాలు, అయితే సాంబార్ పొట్లాలు లేదా కర్డ్ రైస్ పొట్లాలు, అట్లా ఏదో ఒకటి హెల్ప్ చేయాలనేదే ఉండేది.
ఆ! ఆ! సార్.